అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
7వ అధ్యాయము
7వ అధ్యాయము 3వ వచనం
3వ వచనము నుండి 7వ అధ్యాయము
7వ అధ్యాయము 12వ వచనం వరకు.
12వ వచనము వరకు. మీకు శిక్షావిధి కలుగవలెనని
మీకు శిక్షావిధి కలుగవలెనని
నేను ఇలాగు చెప్పలేదు.
నేను ఇలాగు చెప్పలేదు.
చనిపోయిన గాని
చనిపోయిన గాని
జీవించినా గాని
జీవించినా గాని మీరును
మీరును మేమును కూడా ఉండవలెననియు
మిమ్మల్ని కూడా ఉండవలెననియు
మీరు మా హృదయములలో ఉన్నారనియు
మీరు మా హృదయములలో ఉన్నారని
నేను లోగడ చెప్పితిని కదా.
నేను లోగడ చెప్పితిని కదా.
మీ ఎడల నేను బహు ధైర్యముగా మాట్లాడుచున్నాను.
మీ ఎడల నేను బహు ధైర్యంగా మాట్లాడుచున్నాను.
మిమ్మను గూర్చి నాకు చాలా అతిశయము కలదు.
మిమ్మల్ని గురించి నాకు చాలా అతిశయం కలదు.
ఆదరణతో నిండుకొని ఉన్నాను.
ఆదరణతో నిండుకుని
మా శ్రమ ఎంతటికీ మించిన
మా శ్రమ ఎంతటికీ మించిన
అత్యధికమైన ఆనందముతో
అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాను.
ఉప్పొంగుచున్నాను. మేము మాసిదోనియకు వచ్చినప్పుడును
మాసిదోనియకు వచ్చినప్పుడు
మా శరీరము ఏమాత్రమును
మా శరీరము ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు.
విశ్రాంతి పొందలేదు. ఎటు పోయినను మాకు శ్రమయే కలిగెను.
ఎటు పోయినను మాకు శ్రమయే కలిగెను.
వెలుపట పోరాటములు,
వెలుపట పోరాటములు,
లోపట భయములు ఉండెను.
లోపట భయములు ఉండెను.
అయినను దీనులను ఆదరించు దేవుడు
అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మను ఆదరించెను.
తీతు రాక వలన మమ్మను ఆదరించెను. తీతు రాక వలన మాత్రమే కాకుండా
తీతు రాక వలన మాత్రమే కాకుండా
అతడు మీ అత్యాభిలాషను,
అతడు మీ అత్యాభిలాషను,
మీ అంగలార్పును,
మీ అంగలార్పును,
నా విషయమై మీకు కలిగిన అత్యాసక్తిని
నా విషయమై మీకు కలిగిన అత్యాసక్తిని మాకు తెలుపుచు
మాకు తెలుపుచు తాను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా
తను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా
మమ్మను ఆదరించెను గనుక
మమ్మను ఆదరించెను గనుక
నేను మరీ ఎక్కువగా సంతోషించితిని.
మరీ ఎక్కువగా సంతోషించి.
నేను రాసిన పత్రిక వలన
నేను రాసిన పత్రిక వలన
మిమ్మను దుఃఖపెట్టినందున విచారపడను.
మిమ్మల్ని దుఃఖ పెట్టవలన విచారపడను.
నాకు విచారము కలిగినను
నాకు విచారము కలిగి
ఆ పత్రిక మిమ్మను
ఆ పత్రిక
స్వల్ప కాలము మట్టుకే దుఃఖపెట్టునని తెలుసుకుని ఉన్నాను.
స్వల్ప కాలము వరకునే మీకు దుఃఖ పెట్టునని తెలుసుకున్నాను.
మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు గాని
మీరు దుఃఖపడుతురని సంతోషించట్లేదు.
మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని
మీరు దుఃఖపడి మారు మనసు పొంది
ఇప్పుడు సంతోషించుచున్నాను.
ఇప్పుడు సంతోషించుచున్నాను.
ఏలయనగా ఏ విషయంలోనైనను
ఏలయనగా, ఏ విషయంలోనైనా
మా వలన మీరు నష్టము పొందకుండుటకై
మా వలన మీరు నష్టము
పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి.
పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడి.
దైవ చిత్తానుసారమైన దుఃఖము
దైవ చిత్తానుసారం దుఃఖము
రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును.
రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును.
ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు.
ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు.
అయితే లోక సంబంధమైన దుఃఖము
అయితే లోక సంబంధమైన దుఃఖము
మరణమును కలుగజేయును.
మరణమును కలుగజేయును.
దేవుని మీరు
దేవుని మీరు
మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన
మీరు దేవుని చిత్త ప్రకారం పొందిన
ఈ దుఃఖము
ఈ దుఃఖము
ఎట్టి జాగ్రత్తను
ఎట్టి జాగ్రత్తను
ఎట్టి దోష నివారణకైనా
ఎట్టి దోష నివారణకైనా
ప్రతివాదమును
ప్రతివాదమును ఎట్టి ఆగ్రహమును
ఎట్టి ఆగ్రహమును ఎట్టి భయమును
ఎట్టి భయమును ఎట్టి అభిలాషను
ఎట్టి అభిలాషను ఎట్టి ఆసక్తిని
ఎట్టి ఆసక్తిని ఎట్టి ప్రతిదండనను
ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో చూడుడి.
మీలో పుట్టించిన చూడండి.
ఆ కార్యమును గూర్చి
ఆ కార్యమును గూర్చి సమస్త విషయములలోనూ
సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని
మీరు నిర్దోషులై ఉన్నారని
రుజువు పరుచుకుంటుని.
రుజువుపరుచుకుంటుని.
నేను మీకు వ్రాసినను
నేను మీకు రాసినను
ఆ దుష్కార్యము చేసిన వాని నిమిత్తము
దుష్కార్యం చేసిన వాని నిమిత్తము రాయలేదు.
వ్రాయలేదు. వాని వలన
వాని వలన
అన్యాయము పొందిన వాని నిమిత్తమైనను వ్రాయలేదు.
నిమిత్తమును
మా యెడల
మా యెడల
మీకున్న ఆసక్తి
మీకు నా ఆసక్తి దేవుని ఎదుట
దేవుని ఎదుట మీ మధ్య బాహాటమగుటకే వ్రాసితిని.
మీ యొద్ద బాహాటమగుటకే రాసితిని.